జంపన్న గారు, మీరు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. శాంతి కమిటీలో భాగంగా కాల్పులు ఆపాలి, ఏదైతే ఆపరేషన్ కగార్ ఆపాలని. రేవంత్ రెడ్డి ఏమన్నారు మీతో? శాంతి కమిటీతో ఏమన్నారు? ఎలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు? ఆపుతానని హామీ ఇచ్చారా?
ఒక్కటి, కాల్పుల విరమణ అనేది ఉందో కేంద్ర ప్రభుత్వం నిర్ణయానికి సంబంధించిన విషయం. పూర్తిగా కేంద్ర ప్రభుత్వం, ఎందుకంటే మొత్తం అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలకు సంబంధించింది, దాని నిర్ణయం కీలకమైంది. మేము వివిధ మెమోరాండాలు ఇచ్చినప్పుడు కూడా ప్రధానంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఉద్దేశించి మేము రాసిన మా ఇంటర్వ్యూలో వివిధ ఉపన్యాసాల లోపట రాతల లోపట స్పష్టంగా దాన్నే నొక్కి చెప్తున్నాము. దాన్ని నొక్కి చెప్తూనే వివిధ రాష్ట్రాల లోపట కూడా వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ పరిధి లోపట కూడా ఎన్కౌంటర్ల ద్వారా ఏదైతుందో మీరు ఆ రకంగా పరిష్కరించలేరు. కాబట్టి మీరు తప్పనిసరిగా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అనేది వేరు విషయం, కానీ మీ రాష్ట్ర పరిధి లోపట మీరు ఇక్కడ మీరు ఎలాంటి కూడా బూటకం ఎన్కౌంటర్ చేయొద్దు అనే విషయాన్ని మేము చెప్తున్నాం. తర్వాత మీరు కూడా ఒక రాష్ట్ర ప్రభుత్వం, మీరు కూడా మీ పరిధి లోపట కేంద్ర ప్రభుత్వం ఏదైతే తప్పని మీరు భావిస్తున్నారో, అంటే మీరు తప్పని చెప్తున్నా, మీరు పునరాలోచించి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఏంటంటే మీరు విజ్ఞప్తి చేయాలి, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేయాలి. అందులో భాగంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మాతోటి మాట్లాడిన విషయం ఏంటంటే, ఇది ఎన్కౌంటర్ల ద్వారా పరిష్కారం అయ్యే సమస్య కాదు, దీనికి చర్చలే మార్గము అనే విషయాన్ని చాలా స్పష్టం చేసిండు. ఈ సమస్య ఆర్థిక, రాజకీయ, సామాజిక సమస్య అనే విషయాన్ని తిరిగి మళ్ళీ తను పునరుద్ఘాటించిండు. కాబట్టి దీనికి తగిన సానుకూల నిర్ణయాలు తీసుకుంటాం అనే విషయాన్ని అందులో ప్రకటించిండు. అయితే కేబినెట్ కమిటీ ఇప్పటికీ మీటింగ్ ఏం కాలేదు, ఏం జరిగిందో అంటే ఇంకేం జరుగుతుందో మనకు తెలియదు. ఏదైనప్పటికీ వాళ్ళ యొక్క పై కమిటీ ఏఐసిసి ఏదైతుందో ఏఐసిసి కూడా నిర్ణయాలు చేస్తామని చెప్పిండ్రు. ఏదైనప్పటికీ ఒక సానుకూల అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం, అది నిర్ణయాత్మక కానప్పటికీ సానుకూల అభిప్రాయం వ్యక్తం చేయడం సరైంది. కాబట్టి అందరూ కూడా మేము విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మాట్లాడాలని చెప్తున్నాం, అన్ని పార్టీలు మాట్లాడాలని చెప్తున్నాం.